సార్ అంటే డైరెక్టర్ కాంప్రమైజ్ అయ్యే వరకు చేస్తూనే ఉంటారా? లేకపోతే మీరు కూడా అంటే ఖచ్చితంగా మీ ఆ షాట్ బాగా వచ్చిందని వచ్చే వరకు మీరు చేస్తూనే ఉంటారా సార్? షాట్లు ఎలా ఎలా ఉంటుంది మీ?
అంటే మాకు నచ్చినప్పుడు డైరెక్టర్ గారు డైరెక్టర్ గారు ఇంకోటి అని చెప్పేసి we'll definitely sir we want go one more and want try one more అని చెప్తాం.
హ్మ్.
అండ్ సమ్ డైరెక్టర్ ఇది బాగా వచ్చేసింది అన్న దొరికేసింది అంటారు. ఇంకొకసారి అన్నప్పుడు ఓకే చేయి అంటారు.
ఆ!
They won't stop, ఎందుకంటే they also ఇంకేదైనా దొరకచ్చు. అండ్ మేము ఇంకోటి చేసిన తర్వాత then we'll make a decision, లేదా అదే బాగుందంటే ఓకే అదే వెళ్ళిపోదాం అండి. So like that. And mostly it's director గారే వెరీ ప్రిసైజ్. అండ్ నా ప్రతి మూమెంట్ ఐబ్రో కళ్ళు చూపు దగ్గర నుంచి డైలాగ్ ఎక్కడ లేగాలి ఎక్కడ దిగాలి, క్యాజువల్గా చెప్పాలా పట్టి చెప్పాలా, ప్రతిదీ ప్రెసైజ్గా డైరెక్టర్ గారు. I become a fan. అంటే ఒక యాక్టర్గా ఒక మూడు ఓకే దీన్ని ఇలా చేయాలని, దీన్ని నాలో ఒక యాక్టర్గా నాలో ఏం బెస్ట్ ఉందో అదే పెడుతుంటాను బయటికి. కొత్త ట్రై చేసేదానికి ఎనీ యాక్టర్కి ఉంటుంది అది. ఇంకో కొత్తది ఏదైనా తీసుకొచ్చేదానికి ఇప్పుడు అవసరమా లేకపోతే ఎందుకు తెలియదు కాబట్టి నాకు అది చేయగలుగుతాను అనేది నాకు డిస్కవరీ తెలియదు. That's why director comes in. నాకు తెలియంది నేను ఓకే ఇలా ఆలోచిస్తే ఇలా చేయగలుగుతానా అనేది he taught me many things అండి. I think he's నాకు చంద్రశేఖర్ ఏలియేటి గారి తర్వాత అన్ని టెక్నిక్ అన్ని ఇది హావభావాలు ఎలాగ ఇది చేయాలని నాకు క్రిస్టల్ క్లియర్గా నేర్పించింది కార్తిక్ ఘట్టమనేని గారండి.
ఓకే. ఓకే. అంటే మీకు తేజుకు ఈ సినిమాలో కొన్ని సర్ప్రైజింగ్ ఎలిమెంట్స్ ఉంటాయని చెప్పేసి అన్నారు.
అవును,
అవేమైనా లీక్ చేయొచ్చు కదా కొన్ని?
ఇంకంతే, నాకు సర్ప్రైజ్ ఇస్తారు.
ఓకే.
విశ్వ గారు వచ్చి అదిదా సర్ప్రైజ్ అనుకుంటే వాటి వేరే సర్ప్రైజ్ ఇస్తారు నాకు.
ఓకే.
సో రియలీ అండి, ప్రొడ్యూసర్ గారు కూడా విశ్వ గారు తప్ప వేరే వాళ్ళు ఇంత సపోర్ట్ చేసి చేసి ఉంటారా అనేది మమ్మల్ని I can't tell అండి. Because ఇది ఎప్పుడో హనుమాన్ రిలీజ్ అయిన తర్వాత చేస్తే ఓకే, అప్పుడు చాలా మంది చేస్తారు పాన్ ఇండియా హిట్ అయిందని. హనుమాన్ రాకముందు తేజాన్ని నమ్మి, నేను అంతకుముందు నేను గ్యాప్ ఇచ్చిన నాకు నన్ను నమ్మి, కార్తిక్ ఘట్టమనేని గారు కేవలం ఆ స్క్రిప్ట్ మీద నమ్మి విశ్వ గారు ఫస్ట్ డే చెప్పారు, మనోజ్ ఇంతకుముందు స్టార్లాగా స్టార్ పవర్ అవంతా ఇప్పుడు లేదు, ఎస్ స్టార్గా పుల్ ఉంటుంది, కానీ ఫస్ట్ షోలో తేడా వస్తే ఆ తర్వాత స్టార్ లేదు ఏమీ లేదు, స్టార్ అయినా హిట్ అవ్వాల్సిందే, నార్మల్ అయినా ఫస్ట్ షోలో టాక్ రావాల్సిందే, which is very true.
హ్మ్. హ్మ్. యెస్.
అదే ఉంది త్రీ ఇయర్స్ బ్యాక్ ఏమన్నారు, ఈ రోజుకి అదే ఉంది. సో అది నమ్మి ఆయన, నేను కథను నమ్మాను, ఈ వరల్డ్ని నమ్మాను, మనందరిని నమ్మి చేద్దాం దీని అన్నారు. అదేవిధంగా ఏమీ కాంప్రమైజ్ అవ్వకుండా ఏది త్రీ ఇయర్స్ వరకు ఒక సెట్ అయితే దాదాపు ఆరు six months one year hold చేశారండి ఆయన. గ్రౌండ్లో వేసి అది వర్షం వచ్చి పడిపోతే కూడా దాన్ని మళ్ళీ బిల్డ్ చేసి మళ్ళీ షూట్ చేశారు. How many people would dare to do that? So and he believe the script so much and he supported us. And అందరం అందరం నమ్మి నిలబడిపోయి చేసాం cinema. I think and I hope and I trust, hope కూడా కాదు, I trust, I believe ఈ సినిమా పెద్ద హిట్ అవుతుంది అండ్ మంచి ఆదరణ వస్తుందని I'm trusting it అండి.
ఓకే. అంటే ఎలాంటి విజువల్ ఎక్స్‌పీరియన్స్ ఇవ్వబోతుంది సార్? అంటే మొన్న ట్రైలర్ రిలీజ్ అయిన తర్వాత నిజంగా స్టన్నింగ్ అందరూ.
యా,
మోస్ట్ యాంటిసిపేటెడ్ మూవీలా ఇప్పుడు టాప్ trending లో ఉంది సినిమా.
అవును
సో విజువల్‌గా చాలా ఎక్స్‌పెక్ట్ చేస్తున్నారు. సో వాళ్ళ అంచనాలు, వాళ్ళ ఎక్స్‌పెక్టేషన్ ఎంతవరకు రీచ్ అవుతుంది?
అవును. ట్రైలర్కి ఏదైతే అందరూ ఎక్స్పెక్టేషన్స్ ఉన్నారో అది మాత్రం విజువల్లీ హండ్రెడ్ పర్సెంట్ రీచ్ అవుతారండి.
హ్మ్.
హండ్రెడ్ పర్సెంట్ రీచ్ అవుతారు.
ఓకే.
It's ఫినామినల్గా తీశారు.
ఓకే. అంటే మీ క్యారెక్టర్ని, మీ క్యారెక్టరైజేషన్ని ఎంతవరకు ఆడియన్స్ ఎంజాయ్ చేయబోతున్నారు sir?
They really enjoy అండి. వీడితో కోపం ఎలా ఉందో చిన్న చిన్న ఫన్ ఫ్యాక్ట్ కూడా ఉంటుంది ఈ క్యారెక్టర్ది.
Okay. Okay.
So is very మైండ్ని పట్టలేరు మీరు ఇతన్ని. So yeah, it will be impactful. బయటకు వచ్చినప్పుడు మాత్రం మైండ్ నుంచి తీయలేరు, అది గ్యారంటీ.
అంటే మీరు రీఎంట్రీ అంటే కొంత గ్యాప్ తర్వాత మళ్ళీ సినిమాలోకి వచ్చినప్పుడు, మళ్ళీ రీఎంట్రీ ఇచ్చినప్పుడు ఇలాంటి ఒక సినిమా కోసం వెయిట్ చేశారా సార్ మామూలుగా?
సారీ,
అంటే భైరవంకు ముందు ఒప్పుకున్న సినిమా కదా ఇది.
అవును, అంటే అహం బ్రహ్మాస్మి కూడా కొంచెం లార్జర్ దెన్ లైఫ్ నేను డిఫరెంట్ ప్యాటర్న్లో అనుకున్నామండి అది కూడా. అండ్ I was thinking ఇలాగే అంటే my thoughts also వచ్చినప్పుడు so what can we do. నేను కూడా చాలా కల్చరల్లీ అయితే చాలా డీప్కి వెళ్ళాను అనమాట. నా దీంట్లో దీంట్లో భారత్ జ్ఞానాన్ని ఒక మన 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 హిందువుల కథలు, మనకి జరిగిన మా గ్రంథాల్లో ఉన్న విషయాలు, బుక్స్ అన్ని కలెక్ట్ చేసి వరల్డ్ వైడ్ ప్రొఫెసర్స్ అండి, వైఫ్ అండ్ హస్బెండ్, భారత్ జ్ఞానం. సో వెరీ వాళ్ళ దగ్గర కంటిన్యూస్ ఎన్నో నంబర్ ఆఫ్ అవర్స్ వాళ్ళతో, Chennai based and they're affiliated with Hindu university and అన్నిటికీ ప్రాక్టికాలిటీ లింకే చెప్పారు. So lot of classes, lot of ఇది నేర్చుకున్నాను. So whatever I'm choosing, whatever అంటే how you will choose అండి, మాకు ఇది చేయాలన్నప్పుడు అవి వస్తాయి. What you want యూనివర్సిటీలో attract you, that I strongly believe. So నేను ఇలా చేసే దాంట్లో కూడా I think this match so much about what I'm trying to tell the next generation. రాముడు ఏంటి, వీటిలో ఏంటి, ఒక సమస్య వచ్చినప్పుడు దేవుళ్ళు ఎలా చేశారో అది మన రియల్ లైఫ్కి ప్రాక్టికల్గా ఎలాగా వాడాలి అనే కాన్సెప్ట్లో we were trying to explain and this came right and fit into that. And I'm so happy. దీని ద్వారా ఇంకా కొన్ని విషయాలు కూడా తెలుసుకుంటారు చాలామంది about our history, mythology, మన దేవుళ్ళ గురించి, జరిగిన కథల గురించి.
okay. ఓకే. అంటే యాక్చువల్గా మీరు అంటే మళ్ళీ ట్రాక్ చేంజ్ చేయాలని అనే ఆలోచన ఎప్పుడు వచ్చింది సార్? అంటే మీకు
నాకు ఫస్ట్ సినిమా నుంచే ఉందండి. I was always wanted to do something different. అందుకే మీరు ఊ కొడతారు ఉలికి పడతారు చూస్తే I come Grey షేడ్స్తోనే వచ్చింది అది స్టార్టింగ్లోనే.
కొంచెం grey shades.
Then ఎల్లంగా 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 it turn because like that. But నాకు ఎప్పుడు I had that inbuilt it be I wanted to do I wanted to do. You can explore so much, you can be wild దాంట్లో.
Okay.
So always I I grew up looking up my father very closely, like how ఒక క్యారెక్టర్ ఒక క్యారెక్టర్కి వేరియేషన్, అందరూ అబ్బా ఈ క్యారెక్టర్కి ఈ క్యారెక్టర్కి యాజ్ ఎ కొడుకు ఓకే నేను కూడా అన్ని క్యారెక్టర్లు చేయాలి. నాకు కూడా ఆ ఇంట్లో పెరిగి నాకు అది ఇన్బిల్ట్ ఉందండి. సో నాకు ఈ క్యారెక్టర్ చేయాలి, రేపు ఒక కామెడీ రోల్ వచ్చినా నేను చేసేదానికి ready.
Okay.
So not restricting comedy role వచ్చి if it's that's strong and comedy impactful role, I definitely go and do it.
Okay. అంటే మీకు టఫెస్ట్ టైంలో మోర్ అంటే సపోర్ట్గా నిలిచింది ఎవరు సార్ ఈ మధ్య కాలంలో కానీ?
నా వైఫ్ వైఫ్ మా అమ్మ, సిస్టరు. ఎప్పుడు నా జీవితంలో ఎప్పుడు ఆడవాళ్ళే నిలబడారు.
అంటే మోరల్ సపోర్ట్.
ఎప్పుడు I was surrounded with
okay.
ఓకే.
ఎస్ అండి, మా అమ్మ, మా అక్క, అంతే.
అంటే హ్మ్.
It was like that, they my support.
Okay. అన్
అందుకే మేబీ అందుకే నాకు ఉమెన్ అన్నా వాళ్ళకి ఏదైనా అన్నా ఒక, I think that's why I'm more in that front supportive to them.
okay. Okay. అంటే ఎప్పుడు మీరు ఇంత సరదాగానే ఉంటుంటారా సార్? సెట్‌లో గాని, ఇంట్లో గాని, బయట గాని అంతే లోపల ఎలా ఉన్నా కొన్ని అగ్నిపర్వతాలు బద్దలైతున్నా బయటికి మాత్రం అలా ఉండటం అలవాటే.
<laughs> అవునండి,
అది. ఎందుకని అంటే అలా సరదాగా ఉండటం ఇష్టమా మీకంతే?
అంతే అండి. నాకు ఎప్పుడైనా ఏ మనిషి అయినా అంటే నాది వేరే వాళ్ళకి రుద్దకూడదనే ఒక థాట్ ఉంటుంది.
హ్మ్.
And that's how I'm from చిన్నప్పుడు.
హ్మ్.
నాది ఎప్పుడైనా బాధపడినా ఇది పడినా నా క్లోజ్ ఫ్రెండ్స్తో ఓపెన్ అయిపోతాను నేను.
హ్మ్.
I discuss with my friends.
Okay.
And నేను ఒక టైంలో డిస్కస్ చేయడం మానేసినప్పుడే my thoughts at time of like చాలు లైఫ్ అనుకొని అనిపించింది ఒక టైంలో.
హ్మ్. అబ్
my sister thought ఏదో ఒక రోజు ఏ న్యూస్ వస్తుందో మనోజ్ గురించి బ్యాడ్ న్యూస్ అనే లెవెల్లో ఫిక్స్ అయిపోయింది తను. అండ్ then I decided ఒకరోజు అక్క నన్ను థెరపీ జాయిన్ అవ్వమనింది. నీకేమైనా అక్కతో కొట్లాడేవాడిని, అరిచేవాడిని తన్ని, నీకేమైనా పిచ్చా, నాకేమైనా సైకో అనుకుంటున్నావా, పిచ్చి అనుకుంటున్నావా, ఒకడు బాధపడుతూ ఉంటే థెరపిస్ట్కి వెళ్ళమంటావా అని I was like that. ఒకరోజు అర్థమైపోయింది నాకు, ఒక చిన్న రియలైజేషన్ పాయింట్. ఓకే, నే what am I doing to my family, నేను ఇది చేసి ఏదైనా అయితే ఎలాగా. కాకపోతే నాకు ఒక పక్క అది ఉంది కానీ ఇంకో పక్క నాకు ఉండాలని లేదు. అలా ఉండింది నా మైండ్ స్పిరిచువల్లీ, నాకు కాదు ఇది కాదు, జీవిత లోకం తప్పు, ఇది కాదు, ఎవరు కరెక్ట్గా లేరు నాకు తెలిపి.
అలా అలా.
Then ఒకరోజు నాకు ఎందుకో సెకండ్ ఛాన్స్ ఇద్దాం, లైఫ్ ట్రై చేద్దాం అని అక్క దగ్గరికి వెళ్ళి పట్టేసుకొని, నాకు బ్రతకాలని ఉంది, అదేదో థెరపీ అన్నావు కదా అది చెప్పక్క ట్రై చేస్తానంటే పట్టుకొని ఏడ్చేసింది ఆ రోజు అక్క.
హ్మ్.
ఏడ్చి ఇమీడియట్గా సెట్ చేస్తే అప్పుడు ఒక దేవుడిలాగా ఒక థెరపిస్ట్ ఆవిడ వచ్చారు.
హ్మ్.